Hi friends, welcome back to ABHAYRAM Vlogs seven eight six. Please subscribe to my channel. ఇవాళ నేను టమాటో తొక్కు రెసిపీ చూపించబోతున్నాను. ఈ చట్నీ మనకి దోశలలోకి, చపాతీలోకి, రైస్లోకి, ఇడ్లీలో కూడా బాగుంటుంది ఈ రెసిపీ వచ్చేసి. ముందుగా అయితే టమాటాలు ఇలా తీసుకున్నాను. పచ్చిమిర్చి అయితే నేను సరిపడా తీసుకున్నాను. మేము తినే కారంకి సరిపడా పచ్చిమిర్చి అయితే వేసుకుంటాను. పుదీనా, ఈ పుదీనా వేసుకుంటే కూడా మన ఆకలి అనేది కాస్త ఎక్కువగా అనిపిస్తుంది. అందుకని పుదీనా అప్పుడప్పుడు ఇలా తింటూ ఉండాలి. ఈ కొత్తిమీరను కూడా వాష్ చేసి పక్కన ఉంచాలి. మనం ఈ కొత్తిమీర కూడా వేసుకుంటే ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. ఈ కరివేపాకు అయితే నేను పోసుకు వేసేటప్పుడు అందులో వేసేస్తాను. ఇలా ఇందాక తీసుకున్న టమాటోని అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కాస్త పెద్దగానే కట్ చేస్తాను, మరీ టమాటా కర్రీకి మనం కట్ చేస్తున్నంత కాకుండా ఇలా పెద్దగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు మనం పెనంలోకి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి టమాటోని. ముందుగా అయితే ఇలా పెనం పెట్టేసుకున్నాను. అందు అందులోకి అయితే పల్లీలు అయితే వేసాను. ఇవి ఇప్పుడు దోరగా వేయించుకోవాలి. ఇందాక పల్లీలు ఎలానైతే ఆయిల్ లేకుండా వేయించుకున్నామో అలాగే నువ్వులు కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పల్లీలు నువ్వులు వేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇందాక పల్లీలు నువ్వులు వేయించుకున్న పెనంలోకి కాస్తంత ఆయిల్ వేసేసాను. ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఏదైతే ఉందో అది మనం వాష్ చేసి పక్కన ఉంచాలి. ఇలా వేసేసుకున్నాం కదా, ఇది కాసేపు వదిలేద్దాం. మగ్గని మగ్గడానికి వదిలేసేసి మగ్గాక రెసిపీ చూపించేస్తాం. ఇంకా ప్రా ప్రాసెస్ ఏంటనేది చూపించేస్తాను. ముందుగా వేయించి పక్కన ఉంచిన ఈ నువ్వులు పల్లీలు ఇలా మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇది ఇలా ఆయిల్ లేకుండా వేయించుకుంటాం కాబట్టి తొందరగా పొడి అవుతుంది. లేదంటే ఆయిల్ వేసి వేయించుకుంటే కాస్త టైం పడుతుంది. ఇలా మిక్సీ చేసి పక్కన ఉంచాలి ఈ నువ్వుల పల్లీలని. ఇలా ఇందులోకి ఇప్పుడు పచ్చిమిర్చి అవి వేసుకో. ఇలా ఆయిల్లో వేయించుకున్న పచ్చిమిర్చిని మిక్సీలోకి అయితే వేసుకోవాలి. ఇలా వేయించుకుంటేనే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది టమాటో తొక్కులోకి. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకొని వేయించుకుంటున్నాను. ఇంకా టేస్ట్ అనేది ఇంకా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుతాం కాబట్టి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. పచ్చిమిర్చి వేయించి పక్కన ఉంచేసాను. ఇప్పుడు ఇందులోకి టమాటోస్ వేసి మగ్గనిద్దాం. ఇలా వేసేసాను. ఇప్పుడు ఇది మగ్గడానికి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ టైం పడుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇందాక వేయించుకున్న పచ్చిమిర్చిని అయితే ఇలా మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకున్నాను. అందులోకి కాస్తంత సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఈ ఈ పచ్చిమిర్చి అనేది చల్లారాక మనం పేస్ట్లా చేసుకుందాం. ఈ చింతపండు వేస్తే పుల్ల పుల్లగా బాగుంటుంది అని చెప్పేసి ఘాటు ఘాటుగా పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం కాబట్టి చింతపండు పచ్చిమిర్చి వేస్తే కాస్త పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా ఉండడానికి అని చెప్పేసి ఇప్పుడు ఈ టమాటోలలోకి వేస్తున్నాం కదా, ఇది కూడా అందులోకి వేస్తే మగ్గుతుంది తొందరగా. పచ్చిమిర్చిని అయితే ఇలా కాస్తన్ని వాటర్ పోసి పేస్ట్లా చేసేసేసుకున్నాం. టమాటోనైతే మగ్గింది. ఇప్పుడు ఇందులోకి కాస్తంత పసుపు యాడ్ చేద్దాం. ఇలా పచ్చిమిర్చిని అయితే పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు ఆ టమాటో మగ్గిన దాంట్లోకి అయితే యాడ్ చేసుకుందాం. ఎందుకంటే ఇందులో వాటర్ పోసాం కదా, వాటర్ పోసి పేస్ట్ చేసాం కాబట్టి ఇది అందులోకి వేసి మగ్గిస్తే ఇంకాస్త మగ్గిస్తే పచ్చి వాసన అనేది వెళ్ళిపోతుంది, ఇంకా తొక్కు కూడా తొందరగా ఖరాబ్ కాకుండా ఉంటుంది. కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది కలిపేసుకొని ఇంకాసేపు మగ్గనిస్తాను. ఇలా ఇంకా నేనైతే ఇందులో కారం అయితే ఏం యాడ్ చేయను, ఎందుకంటే పచ్చిమిర్చే తొక్కుకు సరిపడా వేసుకున్నాను అంతే అండి. నెక్స్ట్ ఈ మిశ్రమం అయితే కాసేపు మగ్గడానికి వదిలేస్తాను. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని పేస్ట్ అయితే చేసుకుంటాను. ఇలా చట్నీ అయితే రెడీ అయిపోయింది, టమాటో చట్నీ. ఇప్పుడు ఇందులోకి అయితే పోసుకైతే వేసేసుకుందాం. టమాటో తొక్కు అయితే ఇలా పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఇదే టమాటో తొక్కు అయితే రెడీ. పోసుకుకైతే జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఈ ఎండుమిర్చి కూడా వేసుకుంటే తొక్కులోకి అయితే బాగుంటుంది. పోసుకు వేసేసుకున్నాం కదా, తొక్కులోకి అయితే యాడ్ చేసేసుకున్నాం అంతే. టమాటో తొక్కి Tomato తొక్కు అయితే రెడీ అయిపోయింది. Thanks for watching. Take care. Bye.